దేవుని నామానికి మహిమ కలుగును గాక. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి నా వందనాలండి. ఈ క్విజ్లో ప్రతి ఒక్కరు పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకోండి. మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి. ప్రతి వారము మేమడిగే ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వండి. ప్రతి నెల ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. 30 ప్రశ్నలకు సరైన జవాబులు ఇచ్చిన వారికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. 29 ప్రశ్నలకు సరైన జవాబులు ఇచ్చిన వారికి ఇద్దరికి సెకండ్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఫస్ట్ ప్రైజ్ 1000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 500 రూపాయలు చొప్పున ఇద్దరికి ఇవ్వబడుతుంది. ఒకవేళ ఫస్ట్ ప్రైజు, సెకండ్ ప్రైజు ఎవరు గెలుచుకోకపోతే కనుక థర్డ్ ప్రైజ్గా ఎక్కువ మార్కులు వచ్చిన వారికి 200 రూపాయల చొప్పున మాత్రమే ముగ్గురికి ఇవ్వబడుతుంది. గమనించండి. మరి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలంటే ఏం చేయాలి? ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేతలు మీరే కావచ్చు. ముందుగా లైక్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు ఇద్దరినైనా దేవునిలో నడిపించిన వారవుతారు, దైవ దీవెనలు పొందుకుంటారు. ఈ వారం ప్రశ్నలు చూద్దామా మరి? ప్రతి ఒక్కరూ ప్రశ్నలను చదివి తర్వాత బైబిల్ని చదివి ఆలోచించి సరి అయిన సమాధానం ఇవ్వండి.
ఎనిమిదవ ప్రశ్న, అసూయపరులు ఎవరు? ప్రశ్న మరొకసారి, అసూయపరులు ఎవరు? తొమ్మిదవ ప్రశ్న, అబీమెలెకు అహుజతు ఎవరు? ప్రశ్న మరొకసారి, అబీమెలెకు అహుజతు ఎవరు? అంటే వీరిద్దరూ ఏమవుతారు? 10వ ప్రశ్న, దేని కొరకు ఎవరెవరు గొడవ పడ్డారు? ప్రశ్న మరొకసారి, దేని కొరకు ఎవరెవరు గొడవ పడ్డారు? 11వ ప్రశ్న, అలసట వలన ఎవరు నష్టపోయారు? దేనిని నష్టపోయారు? ప్రశ్న మరొకసారి, అలసట వలన ఎవరు నష్టపోయారు? దేనిని నష్టపోయారు? 12వ ప్రశ్న, విందులో అన్నపానములు ఎంతమంది పుచ్చుకున్నారు? ప్రశ్న మరొకసారి, విందులో అన్నపానములు ఎంతమంది పుచ్చుకున్నారు? 13వ ప్రశ్న, లోయలో నివసించింది ఎవరు? ప్రశ్న మరొకసారి, లోయలో నివసించింది ఎవరు? 14వ ప్రశ్న, మా దగ్గర నుండి వెళ్ళిపోమ్మని ఎవరు ఎవరితో చెప్పారు? ప్రశ్న మరొకసారి, మా దగ్గర నుండి వెళ్ళిపోమ్మని ఎవరు ఎవరితో చెప్పారు?
మీ జవాబులను స్క్రీన్పై కనిపించే నంబరుకు వాట్సాప్లో పంపించండి. ప్రైజ్ మనీ గెలుచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.